హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. టెట్కు ప్రిపేర్ అవుతున్నారా? అయితే తక్కువ సమయం ఉంది. అది కాక ఏపీ టెట్కు సంబంధించి సైకాలజీ 50% మారింది. అందులో కూడా కోడింగ్ ఎక్కడైతే ఉందో దానికి సంబంధించి మేము కోడింగ్ క్లాసులు అందిస్తున్నాం తక్కువ నిమిషాల్లో నేర్చుకోవడానికి. గమనించండి, ఇటువంటి క్లాస్ విని తర్వాత మీరే నిర్ణయం తీసుకోండి. 4 సబ్జెక్టులు కేవలం తక్కువ ధరకే మీకు అందించబడుతుంది. అబ్రహాం మాస్లో అవసరాల సిద్ధాంతం. అబ్రహాం వచ్చేసి చాలా స్లోగా ఉంటాడంట, ఎందుకంటే తన అవసరం తీరేంత వరకు. కాబట్టి అబ్రహాం మాస్లో సిద్ధాంతం ఇక్కడ 5 భాగాలుగా ఉంది. ఇది వచ్చేసి పాదం వద్ద, ఇది శిఖరం వద్ద. అయితే ఇది 1 ఏది, 2 ఏది, 3 ఏది, 4 ఏది అడగవచ్చు. చూడండి, 2024లోనే ఈ పాఠం నుంచి 2 బిట్లు రావడం జరిగింది. అయితే ఈ వరుస క్రమం గుర్తుపెట్టుకుందాం. 1, 2కు సంబంధించి ప్రాథమిక అవసరాలకు సంబంధించిన 2 ఇవి, ఇది గౌణ అవసరాలకు సంబంధించి 3, 4, 5. అయితే వరుస క్రమంలో కింద నుంచి ఎలా గుర్తుపెట్టుకుందాం సింపుల్ విధంగా చూడండి. శారీరక అవసరాలు, రక్షణ సంబంధ అవసరం, ప్రేమ సంబంధ అవసరం, గుర్తింపు అవసరం, ప్రస్తావన, ఆత్మ ప్రస్తావన. అయితే ప్రతి ఒక్క వ్యక్తి కూడా శారీరక రక్షణ కోరుకుంటాడు. గమనించండి, ప్రతి ఒక్క వ్యక్తి శారీరక రక్షణ కోరుకుంటాడు. తరువాత తన ప్రేమకు గుర్తింపు కోరుకుంటాడు. తన ప్రేమకు గుర్తింపు కోరుకుంటాడు. తన ప్రేమకు గుర్తింపు రాకపోతే ఆత్మహత్య చేసుకుంటాడు. ఆత్మహత్య అంటే ఆత్మ ప్రస్తావన అని గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి శారీరక రక్షణ కోరుకుంటాడు, దాని తర్వాత ప్రేమకు గుర్తింపు కోరుకుంటాడు. ప్రేమకు గుర్తింపు రాకపోతే ఆత్మహత్య చేసుకుంటాడు. ఈ విధంగా కింది నుంచి పై వరకు వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవచ్చు. వీటన్నిటిని కూడా మనం యాప్లో సాగర్ లిన్సీ అనే యాప్లో పూర్తి వివరణతో మీకు ఉంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి.